ఎలాంటి గ్యారంటీ అవసరం లేదు. ఇప్పుడు ఇరవై లక్షల వరకు లోన్ ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమయంలో డబ్బు అవసరం ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో వివాహం, అనారోగ్యం లేదా పిల్లల చదువుల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది స్నేహితులను లేదా బంధువులను సహాయం కోసం అడుగుతారు. కొందరు ముందుగానే జీతం కూడా తీసుకుంటారు. అయితే వీటన్నిటికీ మరియు కష్టాలను ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అయితే ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ ఇలాంటి ఆఫర్తో ముందుకు వచ్చింది. ఇక్కడ మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. మీరు వాయిదాల పద్ధతిలో, ఇంకా అది కూడా చాలా తక్కువ వడ్డీతో సులభంగా బ్యాంకు డబ్బును పొందవచ్చు. S B I thirty first January two thousand twenty four వరకు జీతం పొందే వ్యక్తుల కోసం వ్యక్తిగత రుణాలపై ప్రత్యేక ఆఫర్తో ముందుకు వచ్చింది. ఈ ఆఫర్ ప్రత్యేక లక్షణం ఏమిటంటే మీకు లోన్ మంజూరు చేయడానికి మీకు ఎటువంటి పూచీకత్తు అవసరం లేదు. అలాగే బ్యాంకు ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు వసూలు చేయదు. అంటే మీరు దరఖాస్తు చేసుకున్న మొత్తం మీ ఖాతాలో జమ అవుతుంది. మీరు ఎంత లోన్ పొందవచ్చు, దానికోసం ఎంత దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. ఈ వ్యవధిలో మీకు బ్యాంకు ఎలాంటి ఇండైరెక్ట్ ఛార్జీలు విధించదు. ఈ లోన్ కోసం మీకు ఆరు నెలల జీతం పే స్లిప్, ఆరు నెలల bank statement, Aadhaar card, PAN card, company గుర్తింపు ప్రూఫ్ ఉండాలి. ఈ లోన్ గురించి మరొక గొప్ప విషయం ఏమిటంటే తక్కువ వడ్డీ రేటుతో డబ్బు పొందవచ్చు. ఎస్బీఐ ఖాతా ప్రకారం ఈ లోన్ పొందడానికి మీ ప్రతి నెల జీతం కనీసం పదిహేను వేలు రూపాయలు ఉండాలి. అలాగే మీ వయసు ఇరవై ఒకటి నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ ఆఫర్ కింద బ్యాంకు మీకు ఇరవై నాలుగు వేల నుండి ఇరవై లక్షల వరకు లోన్ ఇస్తుంది. ఈ లోన్ ఒక సంవత్సరం నుండి ఏడు సంవత్సరాల వరకు చేయబడుతుంది. అయితే దీనికి మీ క్రెడిట్ స్కోరు సెవెన్ ఫిఫ్టీ లేదా అంతకంటే ఎక్కువగా ఉండాలి. మీ జీతం ఖాతా ఎస్బీఐ బ్యాంకులో లేనప్పటికీ మీరు ఈ లోన్ను సులభంగా పొందవచ్చు. మీకు ఏదైనా బ్యాంకులో ఖాతా ఉంటే మీరు బ్యాంకును బట్టి ఈ లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం మీ బ్యాంకు వెబ్సైట్లోని లోన్ ఆప్షన్కు వెళ్ళి మీ వివరాలన్నింటినీ ఇవ్వండి. ఇంకా అవసరమైతే అన్ని స్టెప్స్ పాటించిన తర్వాత బ్యాంకు మీకు ఐదు రోజుల్లో లోన్ ఇస్తుంది.